మెదక్ అమరవీరుల స్తూపం నిర్మాణం కొరకు జిల్లా కేంద్రంలో స్థల పరిశీలన చేయడం జరిగిందని కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. సోమవారం జిల్లా కేంద్రంలో తెలంగాణ కోసం ప్రాణాలర్పించిన అమరవీరుల స్తూపం నిర్మాణం కొరకు టీచర్స్ కాలనీ నూట నలభై ఐదు సర్వే నెంబర్, హవేలీ ఘనాపూర్ మండలం, ఔరంగాబాద్ డెబ్బై ఏడు సర్వే నెంబర్ గల ప్రభుత్వ స్థలాలను హవేలీ ఘనాపూర్ తాసిల్దార్ సింధూ రేణుక, మెదక్ డిప్యూటీ తాసిల్దార్ మహేందర్, ఆర్ఐ లక్ష్మణ్, సంబంధిత అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, తెలంగాణ కోసం జరిగిన పోరాటంలో ప్రాణాలను అర్పించిన అమరవీరుల జ్ఞాపకార్థం, వారిని నిత్యం స్మరించుకునేందుకు వీలుగా మెదక్ జిల్లా కేంద్రంలో అమరవీరుల స్తూపం నిర్మాణం చేపడుతున్నట్లు తెలిపారు. నూట నలభై ఐదు సర్వేనెంబర్ టీచర్స్ కాలనీ ఏరియాలో గల ప్రభుత్వ స్థలం సంబంధించి పంచాయతీరాజ్ శాఖ ద్వారా ప్రతిపాదనలు సిద్ధం చేసి అందజేయాలని కలెక్టర్ ఈ సందర్భంగా ఆదేశించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.